హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అంటే పచ్చడి అయితే చూపిస్తానండి. ఎప్పుడైనా మనకు జ్వరం వచ్చినప్పుడు నోరు బాగలేక చేదుగా అనిపిస్తుంది కదా, అప్పుడు మనకు జ్వరం వచ్చినప్పుడు జలుబు చేసి గొంతు రావెక్కినప్పుడు అప్పుడు ఒక్కసారి ఈ పచ్చడి తింటే కనుక చాలా బాగుంటుందండి. ఇంకా మనము ఒక్క ముద్ద తిన్నామంటే పేట్లో ఒక్కసారి ఒక్క ముద్ద తినేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకుంటారు, అంత బాగుంటుంది. మనము అప్పుడే అంత రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడిని చింతపండు పచ్చడైనా అంటారు, లేదా కరివేపాకు పచ్చడైనా అంటారండి. చాలా బాగుంటుంది. ఈ వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తినండి. అబ్బాబ్బా, పేట్లో ఉండే అన్నం మొత్తం మొత్తం వెంటనే ఖాళీ చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తాను ఎలా తయారు చేసేది. కంపల్సరీ మీరు ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా అంటే కరివేపాకు వేసుకోవాలి. నేను ఈ పచ్చడి కొద్దిగానే చేసుకుంటున్నాను అండి, 2 డేస్ వరకు, ఎక్కువ రోజులు ఉండేదాకా చేసుకోను. ఏదైనా 2 డేస్ వరకు ఉండేలాగా చేసుకుంటాను. మీరు కావాలనుకుంటే ఇట్లా అయినా చేసుకోవచ్చు. కొంచెం ఒక వారం దాకా ఉండాలంటే కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇట్లా ఈ కరివేపాకు కొంచెం పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. అప్పుడు మనకు పచ్చడి అనేది రుచిగా ఉంటుంది. పచ్చి వాసన పోయిందాక కరివేపాకు ఆయిల్లో వేగనివ్వాలి. తర్వాత మనము కారం ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి కాస్త తుంచి వేసుకొని బాగా వేగుతాయి. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా ఎండుమిర్చి కాస్త వేగనివ్వాలి. ఇందులో మనము ఒక స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకొని కాస్త వేగనివ్వాలండి. ఇప్పుడు మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి కాస్త చల్లారనివ్వాలి. అబ్బా, ఎక్కువగా మనము జ్వరం వచ్చి నోరు చేదుగా అనిపిస్తున్నప్పుడు ఈ పచ్చడితో ట్రై చేయండి మీరు, కంపల్సరీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, చల్లారిచిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీలో అయితే వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోవాలండి. ఈ కల్లుప్పు వేసుకొని ఇప్పుడు కాస్త బరకగా కాస్త గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మీకు రోళ్ళు ఉంటే రోట్లైనా దంచుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా మనము ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత చింతపండు అయితే నానబెట్టుకోవాలి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకొని వేసుకుంటున్నాను.
ఇప్పుడు కొద్దిగా చింతపండు నీళ్ళైతే వేసుకోవాలండి. ఇట్లా మీరు పచ్చడిని బట్టి చింతపండు ఎక్కువగా అయినా నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగానే కదా చేసుకునేది. మీరు ఎక్కువగా చేసుకునేటప్పుడు ఈ పచ్చడి కొంచెం ఎక్కువగానే నానబెట్టుకొని చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని ఈ విధంగా చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు ఒక 10 దాకా వేసుకోవాలి. ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కాస్త ఓన్లీ ఒకసారి అలా గ్రైండ్ చేయండి. అట్లా గ్రైండ్ చేయండి చాలు, మరీ మెత్తగా పోతే బాగుండదు ఆనియన్స్ మనకు. ఓన్లీ ఊరక అట్లా పెట్టి గ్రైండ్ చేయండి. ఇప్పుడు కొంచెం చింతపండు నీళ్ళు వేసుకైతే వేసుకుందాము. కొంచెం పచ్చడి గట్టిగా ఉంటే మరీ బాగుండదు కదా, అందుకని కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఊరక అలానే అట్లా గ్రైండ్ చేసేయండి. చూడేసారా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా మిగిలిన ఆనియన్స్ ఉంటే పైన పచ్చళ్ళలో వేసుకొని చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఈ ఆనియన్స్ మనకు తినేటప్పుడు తగులుతూ ఉంటే నోటికి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఈ వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా నెయ్యి వేసుకోకపోయినా ఓన్లీ ఇట్లా చింతపండు పచ్చడితో అయినా చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అబ్బా, మళ్ళీ వెంట వెంటనే ఇలాగనే ఎప్పుడైనా మీకు చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం ఈ పచ్చళ్ళు మీకోసం కావాలి అనుకుంటే నా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీకు మరిన్ని వీడియోలు ఈ పచ్చళ్ళ రకాలు అనేటివి చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు మటుకు ఇది తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కంపల్సరీ బాగుంటుంది. ఎక్కువగా ఇలాగనే చేసుకొని తినండి.